ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో 8 పార్లమెంట్ స్థానాలు గెలిచాము.
అవును.
అంటే మరి ఈ 8 పార్లమెంట్ స్థానాల్లో ఓట్లు వేసిన వాళ్ళంతా తెలివి లేనోళ్ళ? తెలంగాణ ప్రజలు ఇంతమంది ఓట్లు వేస్తే, లక్షలాది మంది, కోట్లాది మంది ఓట్లు వేస్తే వాళ్ళు తెలివి లేని వాళ్ళ? వాళ్ళ పార్టీలో చూసుకొని వేయలేదా? వాళ్ళ పార్టీ గుర్తు మీద వేయలేదా? పో గుర్తు మీద వేయలేదా? భారతీయ జనతా పార్టీ మీద వేయలేదా? ఈ ఓటు బ్యాంక్ లేదనడం కరెక్ట్ కాదు, తప్పు, ఇది పచ్చి అబద్ధాలు ఇవన్నీ కూడా. రెండో పాయింట్, 8 పార్లమెంట్ స్థానాలు, 8 అసెంబ్లీ స్థానాలు, దగ్గర దగ్గర మిగతా 30-35 స్థానాల్లో మేము సెకండ్ పొజిషన్ లో ఉన్నాం అసెంబ్లీ ఎన్నికల్లో. మరి వాళ్ళంతా ఓట్లు వేసిన వాళ్ళంతా తెలివి లేని వాళ్ళ? తెలంగాణ ప్రజల్ని చిన్నగా చేసి చూడడం తప్పు, చిన్న చేసి చూడడం డెఫినెట్ గా పెద్ద తప్పది. ఎప్పుడైతే మోడీ గారి పాలన చూసి, మోడీ గారి పాలన కానీ, ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కానీ చూసి ఓట్లేస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ రెండు పార్టీలు కాదు, మూడో పార్టీ రావాలి, అది భారతీయ జనతా పార్టీ కావాలని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అదే ఆలోచనలు ఉన్నారు. ఇప్పుడు డెఫినెట్ గా అవకాశం కూడా వస్తా ఉంది. నేనేమంటున్నానంటే ఎవరు గెలిచినా కూడా ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచో లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేటోళ్ళు కదా, వాళ్ళ గుర్తుల మీద వేసేటోళ్ళు కదా. ఓటు బ్యాంక్ 36% భారతీయ జనతా పార్టీకి వచ్చింది అంటేనే తెలంగాణ ప్రజలు ఒక విజ్ఞతతో ఆలోచించారు. ఎస్, డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ కాదు,
తెలంగాణ ప్రజలు విజ్ఞతతోనే బీజేపీ కేంద్రంలో ఉండాలని చెప్పి ఎంపీలను గెలిపించారు సార్, దాన్ని కాదంటలేము. సో ప్రజలు బాగా విజ్ఞులు, చైతన్యం వచ్చింది.
అలా అంటే మరి
సో దాంట్లో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉండాలని చెప్పి మూడోసారి తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేసారు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకి ఒక రకంగా, ఆంధ్రకు ఒక రకంగా, ఆంధ్రకు మాత్రమే ప్రాజెక్టులు ఇస్తూ, వాళ్ళకు మాత్రమే నిధులు ఇస్తూ, వాళ్ళకు మాత్రమే ప్రియారిటీ ఇస్తూ, తెలంగాణ విషయంలో మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత తల్లిని చంపిని బిడ్డను వేరు చేసిరని చెప్పి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించడం కావచ్చు, ప్రధానిగా మరి వాస్తవానికి ఆయన దేశానికి పెద్దన్న, మరి కన్న తండ్రిలాగా చూసుకోవాల్సిన తెలంగాణను ఆయన కాపాడడం లేదు, నిధులు ఇవ్వకుండా మరి బీజేపీ ఒక రకమైన వివక్ష చూపుతుంది తెలంగాణ మీద అని చెప్పి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా ఆరోపిస్తున్నాయి కదా. మరి అదే క్రమంలో గెలిచిన మీరు చెప్తున్నారు, ఓకే 8 మంది ఎంపీలను గెలిపించారు తెలంగాణ ప్రజలు, గతంలో లేదు ఎప్పుడు. అదే తెలంగాణలో 8 మంది ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. మీకు కేవలం ఒకే ఒక రాజాసింగ్ మాత్రమే ఉండేవాడు. ఆ తర్వాత దుబ్బాకలో ఒక అతను ఉప ఎన్నికలో రఘునందన్ రావు గారు గెలవడం కావచ్చు, తర్వాత హుజురాబాద్ ఉప ఎన్నికలో ఈటల రాజేందర్ గెలవడం కావచ్చు. మీ బలం కొంత పెరిగినప్పటికీ కూడా ఆ బలం ఇంకా అంటే తెలంగాణ విషయంలో తెలంగాణ ప్రజలు మీకు ఎంత మద్దతు ఇచ్చినా కానీ తెలంగాణ అభివృద్ధి విషయంలో బీజేపీ కేంద్రంలో ఉండి మొండి చేయిస్తుందని సవత్ తల్లి ప్రేమ చూపెడుతుంది సుమిత్ర గారు అన్నట్టు. మరి ఇది ఎందుకు, ఈ వివక్ష ఎందుకు? మీకు బాధ్యత లేదా? మీ ఎంపీలకు బాధ్యత లేదా? ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎక్కడి నుంచో మరి మహారాష్ట్ర నుంచి అనుసంధానంగా రోడ్లు వేస్తే అవి తెలంగాణ కోసం కేటాయించిన అంటారు. సో మీరు ఈ తెలంగాణ విషయంలో మీ స్థానిక మా నాయకులకు కావచ్చు, స్థానిక నేతలకు కావచ్చు బాధ్యత లేదా? తెలంగాణ అప్పుల పాలైపోయిందని ఒకవైపు కాంగ్రెస్, గతంలో బీఆర్ఎస్ చేసిందని విమర్శలు చేస్తున్నారు తప్ప తెలంగాణ అభివృద్ధి విషయంలో మీకు చిత్తశుద్ధి ఉండదా అని చెప్పి మరి ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్లకు ఏం చెప్తారు?
మోడీ గారు ఆలోచన లేకపోతే, మోడీ గారు నిజంగానే ఇది లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా అభివృద్ధి అయ్యే ఉండేది కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరాలు, ఒక నిమిషం ఉన్నమ్మా, 9.5 సంవత్సరాలలో 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద రోడ్లు కానీ, ఈ హైదరాబాద్ కి నాలుగు పక్కల ఇంత పెద్ద రోడ్లు కానీ, స్కైవేస్ కానీ, హైవేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, రైల్వేస్ కానీ లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే వీళ్ళేం చేసారు? బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఎవడైనా చేస్తాడు పరిపాలన. మీరుగా చేసేది లేకపోతే కాంగ్రెస్ పార్టీ కాదు. ఎవరికైనా కూడా అధికారం ఇస్తే లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఎవరైనా పరిపాలన చేస్తారు. పరిపాలన చేయడం కాదు, రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం సంపాదించినంత ఎవ్వరు కూడా సంపాదించలేదు. మొత్తం తెలంగాణ ప్రజలు ఎత్తినోరు కొట్టుకుంటున్నారు, అరే అనవసరంగా ఈ కేసీఆర్ అవకాశం ఇచ్చిందని. ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే ఈ గ్రామ పంచాయతీల్లో రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, ప్రకృతి వనాలు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానీ, ప్రతి ఒక్క దానికి కేంద్ర ప్రభుత్వ నిధులతోటే గ్రామ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చెందినాయి. అది వాస్తవం. ఈ బీఆర్ఎస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ పాలనలో రైతులకు కూడా మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కానీ, లేకపోతే యూరియా కానీ, లేకపోతే భరోసా కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈవెన్ మద్దతు ధర కూడా కాంగ్రెస్ పాలనలో 1250 రూపాయలు, 1150 రూపాయలు ఉన్న మద్దతు ధర 2014 కంటే ముందర దాన్ని 2300కి చేస్తామని చెప్పినాం, డబుల్ చేసినాం. 2300 రూపాయలకి క్వింటాల్కి రైతులు ధాన్యం అమ్ముకుంటున్నారు. అది ఎంత కూడా ఒక్క ఎకరానికి 18,000 కోట్ల 18,000 రూపాయలు ఒక ఎకరానికి యూరియా బస్తా కానీ పెస్టిసైడ్స్ మీద టోటల్ గా వాళ్ళకి ఒక రాయితీ మీద కల్పిస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాదు చేసేది, మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఈ రాష్ట్రం నడుస్తుంది. ఇప్పుడు కూడా ఈ రాష్ట్రం నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళు చేసేదంతా ఏంది? జీతాలకు కానీ మిగతా వాటికి అప్పులు తెచ్చి తీసుకొస్తున్నారు తప్పితే వీళ్ళు చేసేది ఏం లేదు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అవసరం, భారతీయ జనతా పార్టీ కావాలని అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. ఆలోచన చేసారు, ఆల్రెడీ చేసారు కాబట్టి ఈ రోజు వీళ్ళకి ఇక నూకలు చెల్లినాయని చెప్పి ఆలోచనతోటి రేపు ఈ రోజు ముందుకు పోతున్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.